యోగా అంటే కేవలం ఆసనాలు వేయటం మాత్రమే కాదు, మన బాడీని ఫ్లెక్సిబుల్ చేసుకోవటం మాత్రమే కాదు. అంటే మనకి గురుగారు కొన్ని చెప్తారనమాట. ఆసనాలు లేకపోతే ప్రాణాయామాలు చెప్తున్నప్పుడు మైండ్ బాడీ సోల్ కనెక్టివిటీ గురించి చెప్తారనమాట. ఎందుకు చేయాలి, ఇప్పుడు నేను మీకు ఈ ఆసనం చెప్తున్నాను, దీనివల్ల ఉపయోగం ఏంటి, ఇది ఇలా ఎందుకు చేయాలి, దానివల్ల ఉపయోగం ఏంటి, మన బాడీలో కొన్ని ప్రాణశక్తులు ఉంటాయి, కొన్ని నాడులు ఉంటాయి, కొన్ని చక్రాలు ఉంటాయి, అవి ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, ఏం చేస్తే ఎలా యాక్టివేట్ అవుతాయి, మీరు ఇది తప్పు చేస్తున్నారు, ఇవన్నీ గైడ్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఆ ప్రాపర్ అలైన్మెంట్ ఒకటి and mind body soul connectivity ఒకటి, దానివల్ల మీకు ఆ ప్రశాంతత ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. నేనైతే ఆ ఎక్స్పీరియన్స్ చాలా బాగా నచ్చింది. ఆయన చెప్పే ఎక్స్ప్లెనేషన్ మాత్రం చాలా బాగుంటుంది. జస్ట్ ఏదో ఈ ఆసనం వేయండి, ఇలా వేసేసేయండి, మీకు ఇలా చేస్తే తగ్గిపోతుంది కాకుండా దాని ఎక్స్ప్లెనేషన్ చాలా బాగుంటుంది మనకి. అలానే ఇక్కడ నేను చూసింది ఏంటంటే చాలా పెద్ద పెద్ద వాళ్ళు చేస్తారు, కొన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు. ఇది రోజు జరిగే క్లాస్ అయినా ఒక రొటీన్ క్లాస్ లాగా ఉండదు. అంటే ఆ వచ్చామా, ఇది చేసామా, ఇది అయిపోయిందా అలా కాకుండా చాలా కొత్త విషయాలు తెలుసుకుంటారు మీరు. నేనైతే చాలా కొత్త విషయాలు తెలుసుకున్నాను. కొన్ని కొన్ని యోగాలో విన్నాను, కానీ ఈ తాటక క్రియ ఒకటి, చక్రాస్ యాక్టివేషన్ ఒకటి, ప్రాణాయామంలో ఇన్ని టైప్స్ ఉన్నాయా అనేది కూడా తెలీదు మనకేదో తెలుసు, ఇవి ఆ తెలుసులే మనం చేసేసుకోవచ్చు అనుకుంటాము. బట్ ఆ మోటివేషన్ చాలా బాగుంటుంది. ఇంకా ఎప్పుడు మనకి ఇది రోజు జరిగే క్లాస్ లాగా అనిపించదు. ఒక రోజు పొరపాటున ఏమన్నా మిస్ అయితే అమ్మో ఇవాళ ఏదో ఇంపార్టెంట్దే మిస్ అయ్యి ఉంటాము అనే క్యూరియాసిటీ ఉంటుంది. ఇంకా ఇందులో అయిపోయాక క్లాస్లో లాస్ట్ కి డౌట్స్ అడగడానికి ఛాన్స్ ఇస్తారు. అండ్ తర్వాత మేబీ ఒక వీక్లో సాటర్డే ఆర్ సండే కొంచెం మాట్లాడతారు కూడా పెద్దవాళ్ళు కొంతమంది, వాళ్ళ మోటివేషనల్ ఇవి బాగుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ థామస్ గారు, ఆయన పద్యాలు, ఆయన చెప్పే కొన్ని మోటివేషనల్ ఇవి చాలా నచ్చుతాయి. ఆయన మాట్లాడుతుంటే మా పిల్లలు కూడా వచ్చి థామస్ గారు చెప్తుంటే వచ్చి వినేసి వెళ్తారనమాట. అలా చాలా మంది ఉన్నారు. అలాగా బాగుంటుంది రొటీన్. నేను కూడా చాలా యాక్టివ్గా ఉంటున్నాను. ఎప్పుడైనా యోగా మిస్ అయినప్పుడు కానీ, నేను అంతకుముందు కొంచెం ఏదన్నా వర్క్ టెన్షన్లో అలా ఉన్నప్పుడు చికాకు చికాకుగా ఉండేదాన్ని అనమాట. అది చూసి మా మదర్ అనేవారు అనమాట, యోగా జాయిన్ అవ్వు అని అంటే అనేదాన్ని, అమ్మ నీకంటే అవసరం నాకేముంది. బట్ నేను ఆ ఎక్స్పీరియన్స్ అవుతున్నాను ఇప్పుడు. రోజంతా యాక్టివ్గా ఉండటము, ఆ ప్రశాంతత, ఇంకా అంతా ఎక్స్పీరియన్స్ అవుతుంది ఈ యోగాతో. This is my experience. Thank you.